నమస్తే అండి. మన జనవరిలో మామిడి చెట్టు పూత చూడండి ఎలా ఉందో. జనవరి ఇవాళ 17వ తారీఖు. చూసారా మామిడికాయలు? ఇది బయట ఇలా ఉన్నాయి. ఈసారి కొమ్మ కొమ్మకి అసలు పూత బాగా వచ్చిందండి. ఇదిగోండి, ఎక్కువ ఈ సంవత్సరం మామిడి చెట్టు చాలా ప్రూనింగ్ చేసేసాం. ఈసారి చూడండి ఎట్లా వస్తున్నాయో. గిన్నె మాలతి పూలు చూడండి, గిన్నె మాలతి భలే పూసినాయి. చూసారండి ఎంత అందంగా ఉందో. గాలి కూడా చక్కగా మంచిగా ఉంది. ఈ కుండీలో ములగ చెట్లు ఇవి. జనవరి 17వ తారీఖున మన ఇంట్లో ఉన్న మామిడి చెట్టు కాయలు, పువ్వులు. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.